రాష్ట్రంలో ఆర్యవైశ్యుల అభ్యున్నతికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశేష కృషి చేస్తున్నారని, ఏలూరు జిల్లాలో ఆర్యవైశ్యులకు తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఏలూరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని అన్నారు. ఏలూరులోని శ్రీ సీతారాం బత్యా కళ్యాణ మండపంలో బుధవారం రాత్రి ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా అధ్యక్షులుగా చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, ప్రధాన కార్యదర్శిగా మోటమర్రి సదానంద కుమార్, కోశాధికారిగా నున్నా శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం, ఆర్యవైశ్య వాసవి సేవాదల్, ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కార్యవర్గాలు ప్రమాణ స్వీకారం చేశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆళ్లనాని మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో ఆర్యవైశ్యులు ఎల్లప్పుడూ తనకు సన్నిహితంగా ఉంటూ తన విజయంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్యవైశ్యుల సమస్యలపై నిత్యం ప్రభుత్వంతో ప్రాతినిధ్యం చేస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని చెప్పారు. నూతన కమిటీలు ఆర్యవైశ్యుల అభ్యున్నతికి పాటు పడాలని సూచించారు. అలాగే TDP incharge Badeti Chanti, Janasena Eluru incharge Reddy Appalanaidu విశిష్ట అతిథులుగా పాల్గొని నూతన కమిటీకి తమ శుభాకాంక్షలు తెలిపారు. ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాధు ప్రతాప్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా ఉండేలా తమ వంతు పాత్ర పోషిస్తున్నామని, ఆర్యవైశ్యులు ఐక్యంగా ఉంటూ సమస్యల సాధనకు కృషి చేయాలని కోరారు. AP environment management corporation chairman Gubba Chandrasekhar, Aryavysya Yojana సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొనగళ్ల హర్నాథ్, నగరపాలక సంస్థ whip Paidi Bhimeswararao, ఇడా chairman Boddani Srinivas, deputy mayor Gudidesi Srinivasarao, Eluru urban జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు తవ్వ అరుణ్ కుమారి, కార్యదర్శి మడుపల్లి వర్ష, కోశాధికారి పద్మనాభుని స్వప్న, వాసవి సేవాదళ అధ్యక్షులు ఎల్లంపల్లి దిలీప్, కార్యదర్శి పైడేటి హరీష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Please kindly cooperate with Mrs. Padma.
రాష్ట్ర
Sir, sir. కొంచెం జరగండి సార్. దూరం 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 సార్, దూరం దూరం జరగండి సార్, జరగండి సార్.
సార్, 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 కొంచెం జరగండి. మరి చెప్పిన అయినట్లేదు. Madam, madam.
ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబం కూడా పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబం పొందేలా మీరందరూ కూడా బాధ్యత తీసుకోండి. ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవుతానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, మరి ఇంత ప్రత్యేకంగా సహజంగా ఇటువంటి కార్యక్రమానికి సంబంధించి ఇది ఒక వారంతటి వారు వారి సంఘం తరఫున చేసుకునేటువంటి కార్యక్రమం. దానికి మమ్మల్ని అందరినీ కూడా ఇంత ప్రేమతో అభిమానంతో పిలిచి మీ అందరి కుటుంబ సభ్యుడిగా నన్ను కూడా ఆదరించి మమ్మల్ని కూడా మరి ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నటువంటి మీకందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తప్పకుండా భవిష్యత్తులో ఎప్పుడు మా వంతు సహకారం అవసరమైన ఏ విషయంలో అయినా, అది వ్యాపారస్తులు కానివ్వండి, ఇతరత్ర మన వాడలో ఉన్నటువంటి పేదవారికి కానివ్వండి, ఎప్పుడు ఎటువంటి సహకారం అవసరమైనా కూడా ఎప్పుడు మరి ఆ విధంగా అందుబాటులో ఉండడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని సవినయంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలగజేసినటువంటి పెద్దలకు, పాల్గొనేటువంటి అవకాశమే కాదు, మీతో ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కలగజేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి
ఎప్పుడు కూడా మా నాన్నగారి కాడ నుంచి ఆర్యవైశ్యులతో ఏ విధమైన స్నేహబంధం కల్పించుకుని అలాగే చేసుకుంటూ పోయామో అదే విధమైన సహాయ సహకారాలు మా అన్నగారు కూడా అందించారు. రేపు భవిష్యత్తులో కూడా అదే విధమైన సహాయ సహకారాలు నేను కూడా మీకు అందిస్తానని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఎందుకనంటే అందరూ కూడా స్నేహపూర్వకమైన వాతావరణం ఆర్యవైశ్యుల్లోనే ఉంటుంది. వాళ్ళు ఎక్కువ కూడా గొడవలకి వెళ్ళరు, విద్వేషాలకు వెళ్ళరు, ఏదైనా ఉంటే సర్దుకుపోయే మనస్తత్వం వాళ్ళలో ఉంటుంది. వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా నలుగురు పెద్దల్లో మరి ఏదో ఒకటి సరి చేసుకోవడానికి ఉంటారు. అటువంటిది ఈ రోజు సమాజానికి కావాలి. ఆ సమాజంలో వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం కూడా ఉంది. మరి తప్పనిసరిగా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రేపు రాబోయే రోజుల్లో ఏదున్నప్పటికీ కూడా ఆర్య వైశ్యుల పట్ల బాధ్యతాయుతంగా వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఉన్నా కానీ మా అన్నగారు దాంట్లో ఏదైతే వాళ్ళకి ఫలానాది కావాలి అంటే అది అమర్చి పెట్టారో, రేపు భవిష్యత్తులో కూడా అదే విధంగా వాళ్ళకి ఆర్యవైశ్యులకు సంబంధించిన ఏ విషయంలో సరే ముందుండి నడిపిస్తానని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మహిళా సోదరీమణులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఒక బహుతరమైనటువంటి బాధ్యతని ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంచి చెడులని ఎంపిక చేసి ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వహించేటువంటి ఒక బాధ్యతని ఈ రోజున మరి పెద్దలు ఉపచెప్పడం వారు స్వీకరించడం. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఆర్యవైశ్యులు అంటేనే ఒక సాంప్రదాయ విలువలకి, సంస్కృతిని పెంచేదానికి, వాణిజ్య రంగాన్ని ఎదురుకు తీసుకెళ్లేదానికి, శాంతియుతమైనటువంటి జీవితాన్ని, శాంతియుతమైనటువంటి కుటుంబాలను ఏర్పాటు చేసుకోవడానికి ప్రధానమైనటువంటి ఒక ఆర్యవైశ్య సంఘ సమాజంలోనే ఉందండి. అందుకని ఏంటంటే ఇవాళ ఏ రకమైనటువంటి, ఎందుకంటే ప్రతి ఒక్క సామాజిక వర్గాలకు కూడా బాధ్యతలు కమిటీలు ఉన్నప్పటికీ ఆర్యవైశ్య దాంట్లో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కమిటీలు ఉంటాయి. దాని యొక్క కార్యనిర్వహణ కూడా ఆ రకంగానే పనిచేస్తుంది.